గత కొన్ని రోజుల్లో హైదరాబాద్ మీద కురిసిన భారీ వర్షాలు ఒక్కసారిగా మేఘ విస్ఫోటం, క్లౌడ్ బర్స్ట్లా మారి నగరాన్ని ముంచెత్తాయి. రోడ్లు, ఇండ్లు, షాపులు, ఎంత మౌలిక సదుపాయాల నష్టం జరిగిందో మనందరికీ తెలిసిందే. సమస్య ఏంటంటే, మన నగరాలు పెరుగుతున్న వేగం వర్షపు నీటిని తీసుకెళ్లే డ్రైనేజీ సిస్టమ్స్ అభివృద్ధి కంటే ఎక్కువగా ఉంది. కొత్త డ్రైన్లు, రిజర్వాయర్లు నిర్మించడానికి సమయం పడుతుంది. పైగా ప్రజలు తమ ఇళ్లు వదిలి వెళ్లడానికి ఇష్టపడకపోవచ్చు. పునరావాసం, భూ పరిహారం, మౌలిక వసతుల ఖర్చు ఇవన్నీ కోట్లల్లో కాదు, వందల కోట్లలో ఉంటాయి. కానీ ఈ సమస్యను సులభంగా తగ్గించడానికి మన దగ్గర టెక్నాలజీ ఉంది. Smart rain water monitoring system. ఎక్కడ ఎంత వర్షం పడుతోందో రియల్ టైంలో తెలుసుకుని రహదారులపైకి వచ్చే ముందు నీటిని మరల్చే ప్రణాళికలు వేయొచ్చు. AI ఆధారిత వరద మ్యాపింగ్. ఏ ఏ ప్రాంతాలు ముంపు ప్రమాదంలో ఉన్నాయో ముందుగానే అంచనా వేసి సకాలంలో హెచ్చరికలు పంపవచ్చు. Underground water storage tanks. వర్షపు నీటిని భూగర్భంలో నిల్వ చేసి తరువాత తాగునీటి అవసరాలకు వినియోగించవచ్చు. పెర్మియబుల్ రోడ్లు, నీరు లోపలికి జొరిగే రహదారులు వేసి సర్ఫస్ ఫ్లడింగ్ తగ్గించవచ్చు. ప్రభుత్వం మాత్రమే కాదు, మనము భాగస్వామ్యం కావాలి. ఇంటి చుట్టూ డ్రైన్లు క్లియర్గా ఉంచడం, రూఫ్టాప్ రైన్ వాటర్ హార్వెస్టింగ్ ఏర్పాటు, ప్లాస్టిక్ వ్యర్థాలు కాలువల్లో వేయకుండా చూసుకోవడం, లోకల్ వార్డుల్లో ఫ్లడ్ రెస్పాన్స్ టీమ్స్ ఏర్పాటు చేసి వర్షపు కాలంలో వేగంగా సహాయం అందించడం.